కొడంగల్ మున్సిపల్ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా ఇవాళ నా సొంత వార్డు 4వ వార్డు గుండ్లకుంటకు రావడం జరిగింది. అయితే ఇవాళ ఏ వార్డుకు పోయినా ప్రజలు మంచిగా బ్రహ్మరథం పడుతుండ్రు. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ఏం అభివృద్ధి చేయలే ఏ వార్డులో కూడా, ఎక్కడ కూడా. కాబట్టి ఇవాళ ఏ వార్డుకు పోయినా అందరు స్వాగతిస్తుండ్రు, ప్రశ్నలు అడుగుతుండ్రు, వాళ్ళ సమస్యలు అడుగుతుండ్రు. ఎందుకంటే చింత చెట్టుకు చింతకాయలు ఉంటే రాళ్ళు పడతాయి. కాబట్టి అలా మా పరిస్థితి కూడా చింత చెట్టు లెక్కనే ఉంది. ఎందుకంటే సమస్యలతోన మొత్తం కొడంగల్ అంతా చాలా వెనుకబడి ఉంది. ఏ గ్రామంలో పోయినా ఏ వార్డుకు పోయినా ఏదో ఒక సమస్య చెప్తుర్రు. ముఖ్యంగా అన్ని సమస్యల కన్నా ఇలా గుండ్లకుంటలో కూడా ఇండ్ల సమస్య చాలా ఉంది. ప్రతి ఇంటికి పోతే పాపం వాళ్ళు ఏది అడగలే, మాకేం వద్దాయా, మాకు ఇల్లు కావాలి ఖచ్చితంగా అని చెప్పారు. నేను చెప్తున్నా ఇవాళ గుండ్లకుంటకు స్పెషల్గా ఒక 100 ఇండ్ల వరకు నేను నిన్న మొన్న వాళ్ళకి అందరికీ తక్కువ చెప్పి ఎక్కువ ఇవ్వాలని చెప్పి 50 ఇండ్లు చెప్పిన. ఇలా 100 ఇండ్లు అయినా సరే గుండ్లకుంట వార్డు మొత్తం ఇండ్లు లేకుండా ఎక్కడ ఇండ్ల సమస్య లేకుండా తీరుస్తా. ముఖ్యంగా ఇవాళ మీ అందరి కళ్ళ ముందరనే ఆడ ఒకటి కరెంట్ స్తంభం బాతురు. పరిస్థితి ఏంటంటే ఆ కరెంట్ స్తంభం మొత్తం సిమెంట్ పోయి సీకులతో ఉన్నది. నిన్న అట్లకే నేను మొన్న వార్డు ప్రచారం పోతే అట్లకెళ్ళి పక్కలకెళ్ళి నడుచుకుంటూ వస్తుంటే ఇంత జల్లుమంటుంది నాకే. అంటే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు పాపం వాడంతా ముసలోళ్ళే ఉన్నారు. వాళ్ళు రాత్రిపూట అటు సైడ్ పోవాలన్నా రావాలన్నా వాళ్ళ పరిస్థితి ఏందని నేను అడుగుతున్నా. ఇలా మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఈ గ్రామంలో మోర్ల పనులు కానీ, నీళ్ళ పనులు కానీ, సీసీ రోడ్ల పనులు కానీ జరగడం జరుగుతుంది. అంటే గతంలో అసలు ఏడ తట్టెడు మనం పోసిన దాఖలాలు కూడా కనిపిస్తలేవు. యూజీసీ అని చెప్పి ఆడ అండర్ గ్రౌండ్ వర్కులు చేసిర్రు, ఆ మోర్లు పనికే వస్తలేవు. ఇప్పుడు ఆ మోర్లు కట్టిన మీరు అందరికీ కళ్ళకు కనిపిస్తే అక్కడ వంకపోతే ఆ గుంతలు దిమ్మెలేక కట్టి దాంట్లో పైప్ వేసిండ్రు, ఉల్టా దాంట్లోకి నీళ్ళు బయటకు వస్తున్నాయి. అంటే ఒక ప్రణాళిక లేదు, ఒక ఏమీ లేకుండా ఏదో అడగలే వాడు వచ్చినట్లు పైపులు వేసిండు, ఆ మోర్లు గుంతలు కట్టిండు, పెట్టిండు, పోయిండు. ఇలా అటువంటిది కాకుండా ఆ మోర్లు మొత్తం బీకేసి మంచిగా సీసీ డ్రైన్లు చేయడం జరుగుతుంది, సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఇలా ప్రధాన సమస్య అయిన ఇండ్ల విషయంలో కూడా ఇప్పుడే చెప్పినా ఇంకా కొంతమందికి పింఛన్లు కూడా లేవన్నారు. కాకపోతే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏప్రిల్ నుంచి పింఛన్లు ఇద్దామని చెప్పిండ్రు. కాబట్టి ఈ గ్రామస్తులకు హామీ ఇస్తున్న, ఈ గ్రామస్తుల గ్రామంలో ఏ అర్హులైన ఒక్కరికి కూడా పింఛన్ అనేది లేదు, రాలేదు అనకుండా ఏప్రిల్ తర్వాత వాళ్ళందరికీ పింఛన్లు ఇస్తా. చాలా ముఖ్యంగా ఇంకో సమస్య ఏముందంటే ఈ గ్రామస్తులు రేషన్ తెచ్చుకున్నారంటే డీలర్ కొడంగల్ బియ్యం వేసినాడు, కొడంగల్కి వచ్చి తెచ్చుకుంటున్నాడు. ఇవాళ ఎలక్షన్లు కాగానే వచ్చే నెల నుంచే ఈ గ్రామంకు రేషన్ బియ్యం తెప్పించి ఇక్కడ నుంచి బియ్యం వేపిస్తా. ఇవాళ ముఖ్యంగా నిన్న మొన్న ఆడోళ్ళ మహిళలకు అందరికీ ఒక కోరిక ఉంది. ఇవాళ మాకు ట్రైనింగ్ సెంటర్ వచ్చింది అయ్యా, కానీ ఒకటే మిషన్ వచ్చింది అన్నారు. ఇవాళ నేను చెప్తున్నా, గుండ్లకుంటనే 6 కాకుండా ఒక 10 మిషన్లు పెట్టి ఓ ట్రైనర్ను పెట్టి ఇక్కడ గుండ్లకుంటలో అందరికీ మహిళలకు ట్రైనింగ్లు ఇప్పిస్తా. వాళ్ళు మహిళా సమైక్య బిల్డింగ్ అడిగినరు, మహిళా సమైక్య బిల్డింగ్ ఇప్పిస్తా. ఇవాళ అంగన్వాడీ బిల్డింగ్ లేదు, ఇక్కడ స్కూల్ బిల్డింగ్ లేదు, అంగన్వాడీ బిల్డింగ్ కట్టిస్తా, స్కూల్ బిల్డింగ్ కట్టిస్తా. ఈ గ్రామంలో అభివృద్ధి అనేది ఏదైనా జరుగుతుందంటే నేను కొడంగల్ మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటగా ఏ అవకాశం వచ్చినా ఈ గుండ్లకుంట గ్రామంలోనే మొదలు పెడతా. ఈ గుండ్లకుంట గ్రామాన్ని ఒక ఆదర్శంగా నిలిచి తీరుస్తా అని చెప్పి చెప్తున్నా. ఇలా కరెంటు పోల్స్ కూడా 60 స్తంభాలు శాంక్షన్ అయి ఉన్నాయి ఆల్రెడీ ఊర్లో. ఇలా యుద్ధ ప్రాతిపదిక మీద ఇవాళ గ్రామస్తులకు నేను ఒకటే చెప్తున్నా, మీరు ఆత్ర పడి ఇప్పుడు అయ్యా ఉన్నాడు స్తంభం వేపిస్తుండు, మా తమ్మ మా తమ్మ మనకండి. 60 స్తంభాలు ఉన్నాయి ఊర్లో. మంచిగా రోడ్ వేసినాక మోర్ వేసినాక స్తంభాలు ఏడో వస్తే లైన్ మీద కరెక్ట్గా వాతి లైన్ వేపించి ఆ స్తంభాలు వాతిపిస్తామని చెప్పిన. ఇలా స్ట్రీట్ లైన్లు కూడా చేపిస్తా. సోలార్ లైట్లు కూడా చాలా మందికి ఎక్కడ అసలు కనిపిస్తలేదు గ్రామంలో. చాలా మందికి ఏంటంటే ముఖ్యంగా బండల కప్పులు ఉన్నాయి. ఇలా నేను ఆ రోజే ఇదే మైసమ్మ కట్ట మీద ఒక గ్రామస్తులకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఇలా ఆంజనేయులు అన్న కూడా చెప్పిన రోజు నేనేమన్నా అంటే, అన్న చాలా మందికి సరే 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం కానీ బండల కప్పుల పరిస్థితి ఏందని అడిగిన వాళ్ళకు కూడా ఏదైనా సాయం చేస్తే బాగుంటుంది అన్నారు. ఇలా గ్రామ అభివృద్ధి విషయంలో కానీ ఈ బండల కప్పు విషయం తాలూకాలో అన్ని గ్రామాలకు పనికిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇంటికి ఒక 2 లక్షలు ఇచ్చే వాళ్ళ బండలు తీసి చెత్తేసుకునేటట్లు నన్ను చేపించి, ఎందుకంటే ఒక ఇల్లు పైసలు ముగ్గురికి బెనిఫిట్ అవుతుంది అని చెప్పి ఈ విషయం నేను రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి చొరవ తీసుకొని దానికి సపరేట్గా అవసరం అనుకుంటే జీవో తీసుకొని ఆ ప్రణాళిక కూడా చేస్తా. ఏదున్నా నేను నిన్న మొన్న నుంచి నేను నాది ఒకటే పని, ఫస్ట్ నుంచి అయినా ఇప్పుడైనా నేను గతంలో ఏ పార్టీలో
వెంకటేశుడా.
సరే నాకు అధికారం ఉన్నా లేకున్నా నేను ఇంతవరకు 30 ఏళ్ళ నుంచి మీకు అందరికీ తెలుసు, నాకు ఏ పదవి ఉన్నా లేకున్నా ప్రజల సేవలోనే నేను ఉన్నా. నాకు ప్రజా సమస్యలు బాగా తెలుసు. ఎందుకంటే పొద్దున్న లేచే సమస్యలు లేని సమస్యలు పరిష్కరించడమే నా ఉద్దేశం. ఇలా అటువంటిది నాకు ఒక అధికారం వచ్చిందంటే సమస్యలు చేసేది పెద్ద పనేం కాదు. నాకు ఈ గ్రామస్తులు అందరూ నా ఎంబడి ఉండి నన్ను మున్సిపల్ చైర్మన్ చేస్తే కోడంగల్ నుంచి మళ్ళీ గుండ్లకుంటకు వచ్చి ఎట్లుందో చూసిపోయే పరిస్థితి నేను చేస్తా అని చెప్తున్నాను నేను. ఇవాళ ముఖ్యంగా కోడంగల్ కూడా మినీ మోడల్ దీనిలో తీసుకొని మినీ మున్సిపాలిటీలో తీసుకొని మినీ మోడల్ మున్సిపాలిటీలో తీసుకొని కోడంగల్ని కూడా చాలా శరవేగంగా అభివృద్ధి చేపిస్తా. నాకు వేరే పని ఏమి లేదు, దందా లేదు, దుగ్నం లేదు, ఒక నాకు మైన్స్ లేవు, కాంట్రాక్టర్ కాదు, ఏది కాను. పొద్దుగాల లేస్తే నాది ప్రజాసేవనే తప్ప ఇంకో సేవ ఉండదని చెప్పి నేను ఇలా చెప్తున్నా. ఈ రోజు వరకు కూడా నేను ఎక్కడైనా సరే ఈ ఊరికైనా సరే నేను ఈ ఊరికి వస్తానో రానో నాకు తెలియదు. కాకపోతే ఈ ఊరు గ్రామస్తులు శివాలయంకి ఏదో సాయం కావాలంటే కూడా ఆ రోజు చేసిన, పోచమ్మ గుడి కట్టినంటే సాయం చేసిన, అంతకుముందు కూడా ఏదో అడిగితే కూడా చేసిన, ఆ రోజు శివాజీ గ్రామాలతో కూడా ఇచ్చిన. అంటే వాళ్ళు ఏదో నేను వస్తాను చేయలేదు అవన్నీ ఇక్కడ ఈ గ్రామంలో కాదు, ఎక్కడ పోయినా చేసినా ఎక్కడైనా సరే నాకు ఇంతనో అంతనో తోచింది, నాకు దేవుడు ఇచ్చింది దాంట్లో 10 రూపాయలు నేను వాళ్ళకు కూడా సాయం చేసుకుంటూనే ఉన్నా. ఇవాళ ముఖ్యంగా నేను ఒకటే కోరుకుంటున్నా, గుండ్లకుంట గ్రామస్తులకు అందరికీ చేతులు ఎత్తి దండం పెట్టి నాకు ఓటేసి నన్ను మున్సిపల్ చైర్మన్ చేయండి. మీ గ్రామంలో తిరిగేటోళ్లకు కాళ్లకు ముళ్ళంటకుండా మన్నంటకుండా తిరిగే చేసే పుచ్చి నాదని చెప్తున్నా నేను. ఇవాళ ఎవడో వచ్చి మందిస్తాడు, బీరో బిర్యానీ తాపి 2 రోజులు మాత్రమే మాట్లాడి చేసి చెప్పినా అవన్నీ పనికిరావు. ఎందుకంటే ఇక్కడ గతంలో ఉన్న కౌన్సిలర్ రమేష్ మా పక్కనే ఉన్నాడు పాపం. ఆ రోజు రమేష్ ఉన్నాడు కూడా, రమేష్ నా ఎంబడి తిరిగితే ప్రజలు రమేష్ క్వశ్చన్లు అడిగిండ్రు, నువ్వు చేపిస్తా అంటే చెప్పలే పని. ఆయన ఒక కౌన్సిలర్ పాపం. ఆ రోజు గవర్నమెంట్కి వెళ్ళి పైన ఏమని ఇస్తే ఆయన చేయగలుగుతాడు, కానీ పైనకి వెళ్ళి చేయకుండా ఆయన ఏం చేస్తాడు? ఇవాళ ఇచ్చేదైనా తెచ్చేదంతా నేనే కాబట్టి నా చేతిలో ఉంటది, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రజలను కోరుకుంటున్నా. ఇక్కడ ప్రజలు నా ఎంబడి ఉంటామని హామీ ఇచ్చిర్రు. ఇవాళ నిన్న రాత్రి నరేందర్ రెడ్డి వచ్చి ఏందో పొడిచిన అని మాట్లాడిండు. ఆ గొర్రెలైనో బర్రెలైనో నరేందర్ రెడ్డికి అడగాలి. గొర్రెల దొంగలు, బర్రెల దొంగలు, కందుల దొంగలు అంతా ఆయన ఎంబడి పెట్టుకొని తిరిగి ఇవాళ నేను మాట్లాడాలనుకున్నా కానీ చాలా మాట్లాడిండు వాళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఏం మాట్లాడినా నా తానా ప్రతి ఒక్క క్వశ్చన్కు ఆన్సర్ ఉన్నది. ఎందుకంటే కొన్ని విషయాలలో ఏదో చెప్పి చేయాలని అనుకున్నాం, కానీ ఇవాళ గ్రామస్తులు అందరూ నా ఎంబడి ఉండి సహకరించి నాకు అభివృద్ధి పథంలో మీరు దూసుకెళ్ళండి, అభివృద్ధి విషయంలో నేను ఏదైనా సహకరిస్తా, నాకు కొట్లాటలతోన భేషజాలతోన పనికి రావు. ఆయన ఏందో పొడిచినట్టు, ఆయన ఏందో చేసినట్టు ఆ దొరకు ఆ విలువ ఇస్తలేరు, అది ఇస్తలేరు అని చెప్తుండు. మరి 5 ఏళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్న దొరకు ఏం మీకు ఇచ్చిండ్రని నేను అడుగుతున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీలకు రాగానే ఇవాళ ఆయనకు పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ కొడంగల్ వాళ్ళ కుటుంబం కూడా గౌరవం ఇవ్వడం జరిగింది. ఇవాళ వాళ్ళ కుటుంబం ఎక్కడ కించపరిచి కానీ ఏది కానీ చేసి మాట్లాడలేదు ఎప్పుడు. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు గతంలో టీఆర్ఎస్ చేసిన తప్పులు ఇవాళ మీరు చేయకండి అని చెప్పి నేను గ్రామ ప్రజలను కోరుకుంటున్నా.